అంటే ఏం పేరు బ్రదర్ పేరు?
నా పేరు సతీష్, పెరుమల్ల సతీష్.
పెరుమల సతీష్. ఎక్కడి నుంచి వచ్చినావు?
మాది హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ, సూర్యాపేట.
దూరం నుంచి వచ్చినావు. ఏం చెప్తున్నారు లోపల బీఆర్ఎస్వి సదస్సుకు? ఏంది ముఖ్య ఉద్దేశం ఏంది?
బీఆర్ఎస్వి సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ telangana రాష్ట్ర ప్రయోజనాలను ఆంధ్ర పాలకుల తొత్తులుగా మారి ఈ telangana లో కావాల్సిన హక్కులను ఆంధ్ర పాలకులకు తొత్తులుగా ఇప్పుడున్న revanth రెడ్డి ప్రభుత్వం మొత్తానికి మొత్తం ఆయన గురువు ఎవరైతే చంద్రబాబు నాయుడు ఉండో ఆయనకి గురుదక్షిణగా ఈ telangana రాష్ట్ర ప్రయోజనాలన్నీ అర్ధరాత్రి చీకటి ఒప్పందాలతోటి కట్టబెడుతున్నాడు. దీనిని అడ్డుకోకపోతే ఈ telangana రాష్ట్రంలో భావితరాల భవిష్యత్తుకు నీళ్లు లేకుండా మనం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది మా నాయకులు మాకు చెప్తున్నటువంటి అంశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ విషయం మీదనే ఈ బీఆర్ఎస్వి రాష్ట్ర కమిటీ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది.
రైట్, హుజురాబాద్ అన్నావు కాబట్టి అక్కడ ఎట్లా ఉంది లోకల్ పాలిటిక్స్?
లోకలు రాష్ట్రం అంతా ఒక్క తిరుగునే అనిపిస్తూనే ఉంటుంది. మీ అందరు చూస్తూనే ఉంటారు. ఎక్కడన్నా మైకు బుర్ర కనపడితే చాలు ప్రజలు దాన్ని గుంజుకొని మరి ఎట్ట తిడుతుర్రో మీరు చూస్తూనే ఉన్నారు revanth రెడ్డిని. అది కొత్తగా ఏదో చెప్పేది కాదు.
అవును, అదే చెప్ప.
మరి మహిళలైతే ఈ ఫ్రీ బస్ పేరుతోటైతే ఈ రాష్ట్రాన్ని చాలా దుర్మార్గంగా దోచుకుంటుండనేది 100% అందరు చెప్తున్నారు.
అవును,
ఎందుకంటే ఎక్స్ప్రెస్ బస్సులను, ఆర్డినరీ బస్సులను తగ్గించి ఎలక్ట్రికల్ సూపర్ లగ్జరీ బస్సులను తీసుకొచ్చి సామాన్యులకు ఒక విమాన టికెట్ ధరలతో సమానంగా ఈ రోజు డీలాక్స్ కానీ సూపర్ లగ్జరీ బస్సులు కానీ రేట్లను పెంచి చాలా దుర్మార్గంగా ఇబ్బందులు పెడుతుండు. హామీ ఇచ్చిండు ఏది ఇట్లా నేను చేస్తా అని చెప్పి ఫ్రీ బస్ చేస్తా అని. ఇది దీన్ని చూస్తే నాకు ఒకటి చిన్నది గుర్తొస్తుంది ఒక కథ.
చెప్పు.
ఒక రాజు ఏం చేస్తాడంటే ఈ రాష్ట్ర ఈ పరిపాలన మొత్తాన్ని అందరికి అన్నదానం పెడతా, అందరు నా ప్రాంతానికి వచ్చి అన్నం తింటారని చెప్తాడు. పోగానే ప్రజలందరూ కూడా పాపం రాజు బాగానే అన్నదానం పెడతా అంటుండే ప్లేట్లు పట్టుకొని పోతారు. అన్నం పెట్టంగానే కూర మాత్రం ఒక్కొక్క కూర 20 రూపాయలని కూర నమ్ముకుంటాడు.
అచ్చా, అన్నం పెట్టి.
అయ్యా అన్నం ఏమో ఫ్రీగా పెడతాడు, కూర నమ్ముకుంటాడు. ఉట్టన్నం అయితే ఎవరు తినలేరు కదా.
అవునవును.
ఆ కూర కోసమైనా ఏం చేస్తాడంటే ఆ కూరని డబ్బులు పెట్టి కొనుక్కొని ప్రజలందరూ కూడా ఈయన అన్నం డబ్బులు ఎంత అయితే దానికి త్రిబుల్ డబ్బులు కూర నుంచి వసూలు చేస్తాడు.
అచ్చా,
ఈ ఫ్రీ బస్సు కూడా అదే కథ ఉంది. ఏదో హామీ అయితే ఇచ్చిండు కానీ ఎట్టి పరిస్థితిలో కూడా అది అమలు కాదు, అదంతా ఫేకు. అన్ని అబద్ధపు హామీలు, కల్లెబెల్లి మాటలు చెప్పి రాష్ట్ర ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకుంటూ ఇవాళ రాష్ట్రంలో ప్రజలకు ముఖం చూపించలేక ఇంకా ఢిల్లీ విమానాలలో తిరుగుడు తప్ప ఇంకో పని పెట్టుకోవట్లేదు revanth రెడ్డి ప్రభుత్వం.
అంతేనా?
అంతే.
మరి మొత్తం నాది సూపర్ పరిపాలన ఉంది, కులగణన చేసిన దేశమే అబ్బరపరిచింది, మా సోనియా గాంధీ నన్ను ప్రశంసించింది, రాహుల్ గాంధీ ప్రశంసించింది అని చెప్పేసి అంటున్నారు కదా.
ఇప్పుడు కులగణన చేసిండు, స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకి నేను 42% రిజర్వేషన్ ఇస్తా అని కూడా చెప్పిండు.
42% చేశారు.
రేపు పొద్దున్నే గవర్నర్ కాడికి ఆర్డినెన్స్ పోద్ది, అందరూ పండగ చేసుకోరి, బాంబులు తెచ్చుకోరి, మీరు కాల్చుకోరి, బీసీలకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే మేము మీ హక్కులను నెరవేరుస్తున్నామని భారీ ఎత్తున కటౌట్లు, ఫ్లెక్సీలు అన్ని కట్టిర్రు. కట్టాక తెల్లారి పొద్దున్నే గవర్నర్ ఏం చెప్పిండు అందరు చూసిర్రు.
అవును,
గవర్నర్ ఏం చెప్పిండో అందరు చూసిర్రు. ఇది కేంద్రంతో రాష్ట్రపతి గారితో మాట్లాడి ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది, మా చేతిలో కూడా ఏం లేదు, ఇది ఇప్పుడు అమలు కాదని క్లియర్ గా, అంటే వాళ్ళకి తెలుసు ముందే అమలు కాదని. జనాలతోటి ఉన్న జెండాలు మోపించుడు, జెండాలు కట్టిపించుడు, ఈ పబ్లిసిటీ చేసుడే తప్ప ఎక్కడ కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడే. kcr గారు చేసిన అభివృద్ధి ఈ telangana లో అప్పటికి ఇప్పటికి అదే కొనసాగుతుంది తప్ప ఈయన ఎక్కడ కూడా కొత్త తీసుకొచ్చి పెట్టింది లేదు. 10 ఏళ్ల telangana రాష్ట్రాన్ని ఆదర్శంగా దేశంలో అన్ని రాష్ట్రాల కంటే అత్యుత్తమంగా 10 ఏళ్ల క్రితం ఏర్పడ్డ telangana రాష్ట్రాన్ని ఒక్క నెంబర్ 1 రాష్ట్రంగా అన్ని హరితహారంలో నెంబర్ 1, ఐటీలో నెంబర్ 1, IT కంపెనీని బెంగళూరుని తలదన్నే విధంగా ఈ రోజు హైదరాబాద్ రాష్ట్రాన్ని కేటీఆర్ అన్న ఇంటర్నేషనల్ వైడ్ గా పెట్టుబడులు తీసుకొచ్చి చాలా అద్భుతంగా తీర్చిదిద్దిండు. ఇవాళ IT అంటే అసలు ఇక్కడున్న మినిస్టర్, IT minister అంటే ఈ telangana రాష్ట్రంలో మీరు క్యాజువల్ గా కెమెరాలు పెట్టి ఎవరన్నా నడుగురి, IT minister Telangana రాష్ట్రంలో ఎవరని, ఆయన పేరు కూడా తెలియదు కనీసం ఎవరికైనా. ఎందుకంటే ఆయన యాడికి పోతుండని తెలుస్తుంది, ఏం చేస్తుండని తెలుస్తుంది. ఏదో ప్రగల్భాలు పలకటం, మీడియాల ముందు మాట్లాడడం, వీళ్ళు అభివృద్ధిలో పోటీ పడట్లే. ఆ విమానాన్ని ఎర్ర బస్సు కంటే ఎక్కువ చెప్పడంలో పోటీ పడుతున్నారు.
అవును.
20 కిలోమీటర్ల దూరానికి విమానం.
అందులో మరి మీ మంత్రి బాగా తిరుగుతాడు కదా,
మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఇక అసలు ఆయన కార్లు అంటే ఏందంటుండు ఇప్పుడు కొత్తగా, కార్ల సార్ కార్ల పోదామంటే అంటే ఏందంటుడు కార్ అంటే, అంటే ఆయన కారును మర్చిపోయిండు సారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
అంతేనా? అంతేనా? అంటే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేటప్పుడు మీ మేడం కానీ
మా దగ్గరికి వచ్చిన 5 కిలోమీటర్ల దూరానికి కూడా హెలికాప్టర్ లేవాలి దిగాలి లేవాలి దిగాలి, ఇదే కథ తప్ప యాడనన్న కూడా కనీసం 5-10 కిలోమీటర్ల దూరానికి కూడా కారును వాడే పరిస్థితులలో వీళ్ళు లేరు.
అంతే.
వీళ్ళు వీళ్ళే గొడవలు పడుతున్నారు.
అంటే కార్లు వాడితే మరి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కదా, దానికి పబ్లిసిటీ చేసినట్టుందేమో అనిపించింది.
ఇంకా మరి అట్టంటే ఇంకా మరి కార్లే వాడకుండా మొత్తం అందరికందరు ఇంక హెలికాప్టర్లు కొనుక్కుంటా, ఇప్పుడు వాళ్ళ సొంత డబ్బులతో కొనుక్కుంటే వేరు, ప్రజాధనాన్ని వృధా చే ఈ ఆల్టికి revanth రెడ్డి గారు 49 సార్లు ఢిల్లీ పోయి వచ్చిండు.
రైట్. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎన్నిసార్లు ఎక్కిండ్రు హెలికాప్టర్?
కేవలం ఆయన ఇంకా వందలలోనే ఉంటది, అది కూడా వందలలోనే ఉంటది.
సరే, అది ఇది లెక్క పెట్టావు, అదెందుకు లెక్క పెట్టావు? అంతేనా?
నేను ఏమంటున్నా అంటే అదే ఈ హెలికాప్టర్లు ఎక్కువ దిగుల పోటీ పడుతురు. హెలికాప్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొన్నటిదాకా కలిగిండు హెలికాప్టర్, ఒకసారి ఆయనకు పంపించలేదని అది అందరికీ తెలిసిందే.
పంపించలేదరా?
మీడియా పాయింట్ లో కూడా ఆయన కూడా చెప్పిండు డైరెక్ట్, ఆ జనరల్ గా ఆయన కూడా చెప్పిండు ఇండైరెక్ట్ గా, వీళ్ళు ఈ
నాకు ఇత్తలేదా? చెప్పింది ఆయన కాదు, దామోదర్ రాజ నరసింహ చెప్పింది.
హెలికాప్టర్లు ఎక్కడానికి పోటీ పడుతురు తప్ప telangana ప్రజలను అభివృద్ధి చేద్దాం. మరి 10 ఏళ్ల క్రితం మంచిగా ఉన్నది. kcr గారు కూడా TV9 press meet లో చాలా అద్భుతంగా చెప్తాడు ఒక మాట, మీకు గొప్ప అవకాశం దొరికింది, మీరు దీన్ని వినియోగించుకోరి. సరే ప్రజలు మీకు ప్రభుత్వాన్ని కట్టబెట్టిర్రు, మీరు డెవలప్ చేయరు అంటారు.
వినియోగించుకుంటారు, వినియోగించుకుంటారు బ్రో, హెలికాప్టర్ ఎక్కుతున్నారు కదా, అది కాదు
వినియోగం అంటే దుర్వినియోగం చేయడం కాదు, డబ్బులు సంపాదించుడు కాదు, కాంట్రాక్టర్లను బెంగళూరు వాళ్ళకి వాళ్ళకి అప్పచెప్పుడు కాదు, మన telangana రాష్ట్ర ప్రయోజనాలని ఆంధ్ర పాలకులకు తొత్తులుగా మారి వాళ్ళ కట్టబెట్టుడు కాదు.
మరి ఇంకేం కావాలి?
telangana లో ఉన్న వనరులను వినియోగించుకోవాలి, telangana అభివృద్ధికి సహకరించాలి. ఇంతకు ముందు IT cell ఎంతైతే గొప్పగా ఉందో IT రంగం ఇంకొద్దిగా పెంచాలి మీకు ప్రయత్నిస్తే, లేకపోతే అదే లెవెల్లో నడిపియాలి. కానీ దివాలా తీసే విధంగా ఈరోజు telangana రాష్ట్రం ఉండొద్దనేది ఈ telangana ప్రజలందరూ కూడా కోరుకునేది అదే.
రైట్. మీకు ఉమ్మడి నల్గొండ జిల్లా కదా, హుజూర్ నగర్ అంటే.
అవును అవును.
రైట్.
మంత్రులు ఇద్దరు ఉన్నారుగా.
అవును,
ఇప్పుడు సరే మీ మంత్రి అంటే హెలికాప్టర్లు ఎక్కి తిరుగుతున్నాడు అన్నావు. ఇంకో మంత్రి అసలు మాట్లాడాలంటే మినిమం kcr రావాలి నా స్థాయికి. kcr చిన్న చిన్న వాళ్ళని మా revanth రెడ్డి చూసుకుంటాడు. నేను ఆయనతో మాట్లాడతా. అసలు telangana ఉద్యమం ఆయన ఏం చేసో తెలియదు కానీ నేను నిరాహార దీక్ష చేయడం వల్లే telangana వచ్చింది అంటాడు. మరి దీన్ని ఏమంటారు?
ఆయన నిరాహార దీక్ష చేసిండు telangana కోసం. 100% కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే వ్యక్తి telangana కోసం ఆనాడు కుటుంబంతో సహా నిరాహార దీక్ష చేసిన మాట తప్పకుండా వాస్తవం, అది అదేం తప్పనట్లే.
అవును
కానీ ఆయనని ఈరోజు telangana ఆయన అంతర్గత కుమ్ములాటలు కూడా అందరికీ తెలిసినాయి. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో వాళ్ళ తమ్ముడు ఒక దాంట్లో ఉంటాడు, వాళ్ళ తమ్ముడు మొన్నటిదా బీజేపీలో పోయిండు మునుగోడు ఎలక్షన్లల్లో, మళ్ళీ వాళ్ళ తమ్ముడిని మళ్ళీ కాంగ్రెస్లో పిలిపించుకుండు.
అవును
మొన్న revanth రెడ్డి ఏం చెప్తాడంటే ప్రెస్ మీట్లా, 10 ఏళ్ళు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంటుంది, ఇంకో 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అంటాడు. తెల్లారి పొద్దున్నే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏం ప్రెస్ మీట్ పెట్టిండో అందరు చూసిర్రు.
అవునవును
నువ్వు ఉండని చెప్పడానికి ఇది నీ పార్టీ కాదు, అధిష్టానం ఉంది, వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళు ఉంటారు తప్ప నువ్వు ఉండేది కాదు. నువ్వు చెప్పేది ఏందా, నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావు. ఆయన పార్టీ వాళ్ళు ఆయనే ప్రెస్ మీట్ పెట్టింది. ఇవాళ రాష్ట్రం అంతా చూస్తున్నారు, ఇవాళ పబ్లిక్ తిక్కలోళ్ళు కాదు.
అవునవును
ఇవాళనేమో కొద్దిసేపు ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎత్తుకుంటాడు ఒక ఆయన, కొద్దిసేపు revanth రెడ్డిని ఎత్తుకుంటాడు ఒక ఆయన. వీళ్ళిద్దరు ఒక్కొక్కలను ఒక్కొక్కరు పంచుకొని ఇద్దరు సమాన వేల పోవాలని చూస్తుంటారు ఈ telangana రాష్ట్రంలో.
అంతే ఫైనల్ గా.
ఫైనల్ రిజల్ట్ అదే.
మరి ఇంత పెద్ద పొడుగు రెడ్లు, ఇంత పెద్ద పేరున్న రెడ్లు మరి ఎందుకు ముఖ్యమంత్రి కాతలేరే?
ముఖ్యమంత్రి చేయట్లేదంటే ఈ revanth రెడ్డి లెక్క మరి వీళ్ళు వాళ్ళు కుమ్ములాటలు అవుతున్నాయిగా. వీళ్ళేమో నాకు ఈ మంత్రులంతా నాకు ముఖ్యమంత్రి అని వీళ్ళు డబ్బు సంచులు పట్టుకొని ఢిల్లీ పోతారు.
ఓకే.
revanth రెడ్డి ఏమో అయ్యా నా ముఖ్యమంత్రి పదవి బీక్ కాకిరి మీకు కావాల్సింది డబ్బులు, ఏ రాష్ట్రం ఎలక్షన్ జరిగినా నాకు చెప్పురి, మా telangana రాష్ట్రం నుంచి డబ్బులు తెచ్చి మీకు ఇస్తామని వీళ్ళు చెప్తారు. ఈ టైప్ ఆఫ్
ఆ మాత్రం వీళ్ళు వేయలేకపోయారు అంటున్నా అక్కడ
ఎక్కడ
అధిష్టానానికి.
అదే వీళ్ళు ఇస్తుర్రు వాళ్ళు ఇస్తుర్రు, కానీ కేవలం అక్కడ అధిష్టానం ఇప్పుడు ఇదే ముఖ్యమంత్రి మార్చాలనే ఆలోచనలో కూడా. ఒకరోజు revanth రెడ్డి గారే ప్రత్యేకంగా చెప్తున్నా, ఆయన పేరుని ఆయన మర్చిపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అని revanth రెడ్డి స్వయంగా ఒక మీడియా పాయింట్ లో చెప్తుంటాడు.
ఇప్పుడు ఏంది మరి లాస్ట్ మారుతుందా ముఖ్యమంత్రి?
స్వయంగా మారుతుందని revanth రెడ్డి చెప్తుండు, మనం చెప్పుడు కాదు, మాకేవరకు మారేది మారింది.
అంతేనా?
revanth రెడ్డి స్వయంగా ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారని revanth రెడ్డి అంటుండు.
ఎవరైతే కోమటిరెడ్డి అవుతుందా? ఎవరైతున్నారు? కోమటిరెడ్డి అవుతుందా? ఎవరైతే
ఇప్పుడు 10 ఏళ్ళు నేనే ఉంటా అంటేనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి వీళ్ళు కొట్లాడైతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రిని తీస్తే అందరు ఎవరు చేరు వాళ్ళు తెచ్చుకొని రెడీగా ఉంచుకున్నారు ఆల్రెడీ.
అచ్చా,
ఎవరి ఇళ్లలో వాళ్ళు ముఖ్యమంత్రి కుర్చీని అయితే తెచ్చుకొని పెట్టుకుర్రు.
నేమ్ ప్లేట్ కూడా చేయించుకురా?
ఇంకా అది మారితే నేమ్ ప్లేట్ కూడా ఎవరు వాళ్ళు చేపించుకొని టేబుల్ మీద పెట్టుకోవడానికి డిజైన్, వాస్తు గీస్తు, ఆఫీస్ రూములు అన్ని సెట్ చేసుకుర్రు. ఇంక ఇప్పుడు ముఖ్యమంత్రి మారితే ఇంకా అందరికందరు కుర్చీలు తెచ్చుకొని బయట వేసుకొని కూర్చుంటారు. ముఖ్యమంత్రి revanth రెడ్డి, ముఖ్యమంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ముఖ్యమంత్రి పొంగులేటి సీను, ముఖ్యమంత్రి, వీళ్ళందరూ ముఖ్యమంత్రులే. ఇక అందరు ఎవరు ప్లేట్లు వాళ్ళు రెడీ చేసి పెట్టుకురు.
అరే ఓన్లీ మంత్రులే కావాలా అబ్బాయి? ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు కావద్దా?
ఆయన పక్కకు జరిపితే ఇంక ఈయన వీళ్ళు ఎక్కుదామని చూస్తున్నారు అందరూ.
అరే అదే అంటే ముఖ్యమంత్రులు మంత్రులే కావాలా అంటే ఎమ్మెల్యేలు కావద్దా?
ఎమ్మెల్యేలు కావాలంటే వాళ్ళు గెలవాలగా ఫస్ట్.
ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కావద్దా అంటే కాంగ్రెస్ పార్టీలో?
కాంగ్రెస్ పార్టీ ఇంకా వాళ్ళు లేరు, మళ్ళీ ఓన్లీ మంత్రులే. ఇంక ఎమ్మెల్యేలు లాగా చేరుకోలే పాపం.
ఓన్లీ మంత్రులు
ఎమ్మెల్యేలు వాళ్ళు కలిసే, మంత్రులు కలిసే పరిస్థితులలో లేదు ఇప్పుడు.
లేదా?
లేదు లేదు, ఇంకెమ్మెల్యే దాకా వాళ్ళు కింది స్థాయి దాకా పోయే పరిస్థితి లేదు. ఏమన్నా మంత్రి ఎబో సోనియా, మంత్రి ఎబో సోనియా తప్ప లోకల్ లేదుగా.
అంతేనా? అంతేనా?
వీళ్ళు అంత పాపం కార్లలో తిరిగేటోళ్ళు, వాళ్ళంతా హెలికాప్టర్లో తిరిగేటోళ్ళు.
అచ్చా అచ్చా,
ఏదో పైనుంచి పోతుంటే చేయి ఊపుతుంటే ఎమ్మెల్యే చేయి ఊపుడు తప్ప కిందికి దిగేది లేదు, వీళ్ళు మాట్లాడేది లేదు, వాళ్ళు చెప్పేది లేదు.
అంతేనా? అంతే.
అదే కథ నడుస్తుంది telangana రాష్ట్రం.
మొత్తానికి ఎమ్మెల్యేలు అంతే అంటావు ఇక.
అంతే 100%. అందరు నేను చెప్పేది కాదు, పండ్లు అమ్ముకునే ముసలామకాడ నువ్వు మైకు పెడితే అసలు telangana రాష్ట్రంలో ఏం జరుగుతుందని నాకంటే గొప్పగా ఆమె చెప్తుంది.
Right, okay. ఇప్పుడు హుజూర్ నగర్ అన్నావు కదా, ఎన్నిసార్లు వచ్చింది మీ ఎమ్మెల్యే ఈ 15 ఏళ్ళ కాలంలో?
అవును, హుజూర్ నగర్ కా ఈ 15 నెలల కాలంలో మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు వచ్చిన హెలికాప్టర్లో వస్తుండు, ఒక 20-25 సార్లు వచ్చి ఉంటాడు సుమారు.
వచ్చి నేనన్నా మీ ఎమ్మెల్యే, ఆయన మీ ఎమ్మెల్యే హుజూర్ నగర్ ఆయన కదా.
ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే పద్మావతి మేడం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వైఫ్ ఉంటారు.
కోదాడకు వైఫ్ ఉంటారు, రెండు పక్క పక్కనే ఉంటాయి కదా.
పక్క పక్కనే అనుకోనే రెండు కాన్స్టిట్యూన్సీ మొత్తం హైదరాబాదే.
అక్కడ ఏమన్నా ఇల్లు తీసుకురా లేకపోతే హైదరాబాద్లో ఉంటారా?
ఆడ పార్టీ ఆఫీస్ ఉంటది, వాళ్ళకు ఒక ఇల్లు ఉంటది. కాకపోతే మొత్తం వాళ్ళ లోకల్ ఎవరు ఉండరు. మేడం అయినా ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయినా హైదరాబాద్లోనే ఉంటారు. మొత్తం హైదరాబాద్ నుంచే వాళ్ళ కార్యకలాపాలు నడిపిస్తారు.
నడిపిస్తుంటారు. ఎట్లా ఉంది అక్కడ local BRS party?
BRS party ఎక్కడ ఉన్నా సరే, అంటే వేరే విధంగా నేనేదో ఇవాళ ప్రగల్భాలు చెప్పుడు కాదు, నాదేదో బీఆర్ఎస్ పార్టీ మెడల టవల్ వేసుకొని చెప్తున్నాను కాదు, కానీ ఏ కామన్ మ్యాన్ అయినా సరే kcr దేవుడు, kcr దేవుడు తప్ప ఇంకో మాట మాట్లాడట్లే. kcr ఆనాడు అప్పు తెచ్చిండో సప్పు తెచ్చిండో ఏం చేసిండో తెలియదు. మాకు మడుకు మా పిల్లల్ని గురుకులాలలో చదివిపించిర్రు, మా పిల్లలకు కొత్త గురుకులాలు కట్టించిర్రు, మాకు రైతు బంధు డబ్బులు వచ్చినాయి, రైతు బీమా వచ్చింది, మాకు హరితహారం కింద మంచి హరిత telangana అయింది ఈ telangana రాష్ట్రం. IT రంగంలో దేశంలోనే నెంబర్ 1 అయింది ఈ telangana రాష్ట్రం. రోడ్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఐక్యరాజ్య సమితిలో రైతు బంధు గురించి అంతర్జాతీయ వేదిక ఐక్యరాజ్య సమితిలో రైతు బంధు గురించి చర్చించుకునే రోజు నూతనంగా ఏర్పడ్డ telangana గురించి ఐక్యరాజ్య సమితిలో రైతు బంధు డబ్బుల గురించి మాట్లాడిరంటే ఆనాడు telangana రాష్ట్రం స్థాయి ఏ స్థాయిలో ఉందో ప్రజలందరూ చూసిర్రు. ఈ రోజు కనీసం పక్క రాష్ట్రం కాదు, అసలు దరిద్రం బీహార్ తరహాలో కూడా ఈ telangana రాష్ట్రం లేదనేది ప్రజలు అంటారు.